ఆశలను కార్మికులుగా గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని, కార్మికులను యజమానులకు కట్టు బానిసలుగా మార్చే లేబర్ కోడ్స్ రద్దు చేయాలని CITU జిల్లా అధ్యక్షులు పి శంకర్రావు మరియు యూనియన్ జిల్లా అధ్యక్షురాలు లంక శాంతమ్మ డిమాండ్ చేశారు.
నా పేరు శాంతి, నేను ఆశా వర్కర్ని, పదిహేడవ వార్డుకి జిల్లా అధ్యక్షురాలి. మాకు పని ఒత్తిడి ఎక్కువైపోతుంది, జీతం తక్కువ, మాకు సెలవులు లేవు, మేము కష్టపడుతున్నాం కానీ మాకు ప్రయోజనం లేదు. కాబట్టి మేము అనుకున్న కోరికలు మరి పెంచడం కానీ, ఆ పెంచింది ఇవ్వడం కానీ ఏటీ లేదు. పని ఒత్తిడి ఎక్కువైపోతుంది. సీడీ ఎన్సీడీలో మాకు టార్చర్ పెడుతున్నారు, అది కూడా మాకు తగ్గించాలని, మా జీతం పెంచాలని, మాకు పని భారం తగ్గించాలని, మాకు రికార్డులు అన్నారు రికార్డులు ఇవ్వాలని మరి కోరుకుంటున్నాం.
నా పేరు శంకర్రావు, CITU జిల్లా అధ్యక్షుడిని. మే ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్తంగా కార్మికులు కార్మికులకు నష్టం చేసేటువంటి నాలుగు లేబర్ కోడ్స్ కేంద్రంలో మోడీ ప్రభుత్వం తెచ్చింది. ఇవి అత్యంత దుర్మార్గమైనటువంటి లేబర్ కోడ్స్. ఈరోజు ఆశా వర్కర్ల మీద పనిభారం పెరుగుతూ ఉంది, జీతాలు పెంచడం లేదు, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయట్లేదు. ఈరోజు ఒక పేషెంట్ని ఆ వార్డులోనో ఆ గ్రామంలోనో ఒక పేషెంట్ని విజయనగరం, విశాఖపట్నం తీసుకెళ్తున్నప్పుడు హాస్పిటల్లో ఆశా వర్కర్లకి సౌకర్యాలు లేవు. ఈ ట్రావెలింగ్లో ఎటువంటి ప్రమాదం జరిగినా వాళ్ళని ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి సమస్యలు బోల్డు ఉన్నాయి. మరి ఈ సమస్యల మీద మేము ఆందోళన చేసినా, ధర్నా చేసినా, ఏం చేసినా ఈరోజు కేంద్రంలో మోడీ తెచ్చిన ప్రభుత్వం ప్రకారం నూట పదకొండు సెక్షన్ ప్రకారం ఆర్గనైజింగ్ క్రిమినల్ అట, అంటే ఇది కొత్త చట్టం తెచ్చాడు. ఆర్గనైజింగ్ క్రిమినల్ చట్టం కింద మీరు రోడ్డు ఎక్కినా, ధర్నా చేసినా, ఏది చేసినా, చివరికి మెమోరాండం డాక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినా మీరు చట్ట విరుద్ధం, చట్టపరంగా మిమ్మల్ని జైల్లో పెడతామనేటువంటి చట్టాన్ని రేపు మోడీ ప్రభుత్వం తెస్తున్నాడు. ఇంతకంటే దుర్మార్గమైన చట్టం ఇంకోటి లేదు. వాళ్ళ సమస్యలైనా, ఏ కార్మికుడి సమస్యలైనా ఆ సమస్యలు చెప్పుకోవడానికి ప్రజాస్వామ్యబద్ధంగా లేబర్ యాక్ట్లో అన్ని హక్కులు ఉన్నాయి. ఆ హక్కులు రద్దు చేసి ఈరోజు మోడీ ప్రభుత్వం కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేటువంటి ఆ దుర్మార్గమైనటువంటి లేబర్ చట్టం మార్చాలా. అలాగే ఈరోజు ఆరోగ్య రంగానికి జీడిపిలో మన కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్లో కేవలం ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రమే ఆరోగ్య రంగానికి కేటాయించింది. ఇది చాలా దుర్మార్గమైనది. అందుకే ఈరోజు ఆరోగ్య రంగంలో ఎటువంటి సౌకర్యాలు లేకుండా పోతున్నాయి. మేము చెప్తా ఉన్నాం, ఆరు శాతం జీడిపిలో బడ్జెట్లో కేటాయించి ఆరోగ్య రంగాన్ని కాపాడాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. అది ప్రభుత్వ రంగంలోనే సాధ్యం తప్ప ప్రైవేట్ హాస్పిటల్ పోండి అనే అనేటువంటి పద్ధతులు ఈరోజు ప్రభుత్వం చూస్తూ ఉంది. కార్పొరేట్ హాస్పిటల్ పెంచాలని చూస్తూ ఉంది. మేము ప్రభుత్వ హాస్పిటల్ బలోపేతం చేయండి, ఆశాలకి జీతాలు పెంచండి, వాళ్ళ సమస్యలు పరిష్కరించండి. ఆ విధంగా వాళ్ళు ప్రజల్లో ఆరోగ్యాన్ని అవేర్నెస్ తేవడానికి గట్టి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు కరోనా సమయంలో వాళ్ళు చేసిన సేవలు వరల్డ్ ఆర్గనైజేషను వాళ్ళు కూడా భారతదేశంలో ఆశా వర్కర్లు కరోనాలో బ్రహ్మాండంగా పనిచేశారని చెప్పేసి వాళ్ళని మెచ్చుకున్న పరిస్థితి, అవార్డు ఇచ్చిన పరిస్థితి. అటువంటి ఆశారంగాన్ని, ఆరోగ్యాన్ని కాపాడవలసిన అవసరం ఈ కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. వాళ్ళ జీతాలు, మెరుగైన వేతనాలు, మెరుగైన సౌకర్యాలు కల్పించాలని ఈరోజు ఈ సమ్మె చేస్తూ ఉన్నాం. ఈ సమ్మెని జయప్రదం చేయాలని ఆశా వర్కర్లు అందరినీ కూడా కోరుతూ ఉన్నాం. ఈ సమ్మెకి ప్రజల మద్దతు ఇవ్వాలని కూడా మేము కోరుతూ ఉన్నాం.